హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా వాయిస్ ఓవర్ ఇవ్వక. ఈ వీడియోకైతే ఇంకా వాయిస్తో చేయలేదన్నమాట. ఎందుకంటే పండగ రోజు ముగ్గుల పోటీలు అవన్నీ ఉన్నాయి, ప్రైజ్లు అవన్నీ అనౌన్స్ చేస్తున్నారని మైక్స్ పెట్టారు, సాంగ్స్, అందుకే వాయిస్తోనైతే తీయలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇదైతే పండగ రోజు మార్నింగ్ అనమాట. ఇంకా బ్రష్ చేసుకొని పిల్లలు ఆల్రెడీ ఒకసారి టీలో అప్పలు వేసుకొని తినేశారు. పండగ అంటే కంపల్సరీ ఊర్లలో అయితే గారెలు చేస్తారు కదా, దానికోసం మా అమ్మ ఆల్రెడీ రుబ్బేసింది రోట్లోనే. ఇంకా దాంట్లో కావాల్సినవన్నీ పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం ముక్క ఇవన్నీ వేసేసి చేస్తుందన్నమాట. మా దీవెన కూడా దంచడానికి ట్రై చేస్తుంది, కాకపోతే వీడియో తీస్తుంది. వీడియోస్ ఏం ఎక్కువగా షూట్ చేయట్లేదని చెప్పాం కదా నిన్నటి మొన్నటి వ్లాగ్లో కూడా. అప్పటికి నాకు ఇంకా హెల్త్ సెట్ అవ్వలేదు పండగకి వెళ్ళినప్పుడు. చూడండి మొత్తం దంచుతున్నారు, ఒకవైపు కెమెరా తీసుకుంటూనే ఒకవైపు దంచుతుంది అనమాట దీవెన. ఇంకా మిరపకాయలు గంటలో పడతాయి అనేసి మా అమ్మ తీసుకొని నూరేసింది. ఇంకా పండగకైతే అరిసెలు, కారపూస, పండగ రోజు దీవెనకి ఇష్టమని బోటీ చేసింది. అలాగే మటన్ కర్రీ, బగారా రైస్ చేసాము. మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్స్లోకి గారెలు చేసింది అనమాట, బొబ్బరి పప్పు గారెలు. ఈసారి నేనైతే ఏం హెల్ప్ చేయలేదు మా అమ్మకి అసలు, అంటే నాకు చెప్పలేదు, లేపలేం. పండగ రోజు కూడా 9కో 9:30కో లేచాను. మెడిసిన్స్ అవి వేసుకుంటున్నా కదా, బాగా మత్తుగా ఉంటుంది, ఓపిక లేకుండే, అందుకే ఏం చేయలేదు. వీడియోస్ కూడా ఎక్కువగా షూట్ చేయలేదు. నార్మల్గా అయితే ఊరు వెళ్ళినప్పుడు మాత్రం డైలీ మార్నింగ్ ఈవినింగ్ వ్లాగ్స్ అవన్నీ షేర్ చేసుకునేదాన్ని, మా అమ్మ చేసే వంటలు అవన్నీ. ఈసారి అవంతా ఏం అవ్వలేదు. కొంచెం ఇప్పుడున్నట్టు కొంచెం మంచిగా ఉన్నా బాగా ఇది చేసేవాళ్ళం. ఇంకా కాకపోతే చేయాల్సినవన్నీ పండగ రోజు పిల్లలకి కావాల్సిన పిండి వంటలన్నీ అన్నీ చేసేసింది. కాకపోతే నేనే కొంచెం యాక్టివ్గా లేను. మొత్తానికైతే దంచడం అయిపోయింది. నూరేసి పిండిలో కలిపేసిన తర్వాత ఇంకా గారెలు అయితే వేసేసుకోవడమే. ఇది గారెలు వేసిన తర్వాత పొద్దున ఆకలేస్తుంది కదా పిల్లలు ఆడుకొని, అందుకని ఫస్ట్ టిఫిన్ చేసేసింది. ఆ తర్వాత ఇంకా స్నానాలు చేసి చేయమంటే తొందరగా చేయలేదు, పిల్లలు లేవడం కొంచెం లేటుగా లేచారు. ఎందుకంటే నైట్ ముగ్గులు వేసింది దీవెన, 1 వరకు వేసింది అనమాట. నేను పడుకుండిపోయాను 11:30కే. ముగ్గులు వీడియో కూడా చూపిస్తాను ఏమేమి వేశారని. నేను ఈసారి ఏం నేర్చుకోలే, ఏం వేయలేదు. ఏదో ఫోన్లో చూసి దీవెన ఒకటి చూపించింది వాళ్ళ అమ్మమ్మకి. కాకపోతే అక్కడ ప్లేస్ కొంచెం ఇంటి ముందు ప్లేస్ ఉంది కానీ మొత్తం వాటర్ ఉన్నాయి అనమాట, బాగాలేదు రోడ్డు. వాటర్ నేనేసి చుక్కలు దగ్గర దగ్గరగా పెట్టి వేయడానికి ట్రై చేశారు, కానీ కొంచెం చుక్కలు దూరంగా పెడితేనే ముగ్గు మంచిగా లుక్ ఉండేది, పెద్దగా కానీ నీట్గా కానీ వచ్చేవి. అవన్నీ కుండలు అవన్నీ వేశారు, సరిగ్గా రావట్లేదు అనేసి మళ్ళీ వాటర్ చల్లేసి తూడ్చేసి ఆ తర్వాత నాకు వచ్చింది ఏదో ఒకటో రెండో ట్రై చేశాను. మా అమ్మ ఏమో రథం ముగ్గేసింది. ఇంటి లోపల గేటు ముందేమో మా దీవెనమ్మ వేసింది అనమాట 1 వరకు. వాళ్ళ అక్కేసేంతసేపు మా దీవెన బాబు తోడుగా ఉన్నాడు. అది కూడా షార్ట్ వీడియో పెడతాను చూడండి.
ఒక్కతే ఉందనేసి వాళ్ళ తమ్ముడు వెళ్ళి పక్కన కూర్చొని హెల్ప్ చేశాడనమాట కలర్స్ వేయడానికి. చాలాసేపు చేసింది దీవెన. అంటే 3 డేస్ కూడా ముగ్గులేసింది అనమాట. అంటే మామూలుగా రథం ఒకరోజు మామూలుగా పండగ రోజు ఒకటి వేస్తారు, లోపలికి వేసేది ఒకటి, మళ్ళీ లాస్ట్ రోజు బయటికి వేసేది ఒకటి వేస్తారు రథము. అవన్నీ బయట వేసింది. దీవెన మాత్రం ఇంట్లో మొత్తం కలర్స్ ముగ్గులు మొత్తం నింపేసింది. అయిపోయింది, గారెల పిండి అయితే అయిపోయింది. ఇంకా మనం గారెలు వేసేసుకొని తినేసేయచ్చు. నాకు అప్పటికి కొంచెం వాటర్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి ఫుడ్ ఇన్ఫెక్షను, నేను తినలేదన్నమాట. ఒక్కటో రెండో అట్లా తినాలి అంటే టేస్ట్ చేశాను అంతే, ఎక్కువైతే ఏం తినలేదు, బాలే కదా అనేసి. ఇంకా మన దగ్గర అరిటాకులు అవి ఉండవు కాబట్టి మా అమ్మ దీని మీద వేయడానికి ట్రై చేసింది. ఫస్ట్ మంచిగానే వేసింది, తర్వాత ఏమో మళ్ళీ వాటర్ తడుపుతూ ఉండాలి దాన్ని. పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకొని క్లీన్ చేస్తూ ఉంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా డీప్ ఫ్రై ఆయిల్ ఎక్కువ తర్వాత ఎవరు తినరు కదా అనేసి కొంచెమే ఆయిల్ వేసి దాంట్లోనే ఫ్రై చేస్తుంది. మళ్ళీ అది వంటకి ఎక్కువసార్లు యూజ్ చేయడం ఎందుకని ఆల్రెడీ ఒకసారి చేసేసి దేవుడి దగ్గర ఆ ఫొటోస్ దగ్గర అక్కడ పెట్టేసిన తర్వాత ఇప్పటికి నేను స్నానం చేసి వచ్చేసాను. ఇంకా లేచిన తర్వాత వెంటనే ఉప్పు సరిపోయిందో లేదో చూడమంటే నేనే తీసుకొని తినేస్తున్నాను ఫస్ట్. యాక్చువల్ చిన్నప్పటి నుంచి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు తింటే తొందరగా అయిపోతాయని సరిపోవనో ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. మీకు తెలుసా ఇది? ఇది నైట్ టైం అనమాట. ఇంతసేపు చూపించింది పండగ రోజు, ఇదేమో నైట్ టైము. దీవెన చెప్తా ఉంది అమ్మమ్మ ఇలా వేయి, ఇలా వేయి ఫోన్లో చూసని చెప్పినట్టుగా ఇస్తూ ఉంది. కాకపోతే దగ్గర దగ్గరగా వచ్చేసాయి అనమాట వాళ్ళు వేసే కుండలు అవన్నీ. మళ్ళీ తర్వాత బాగాలేదు నువ్వు చుక్కలు దగ్గర పెట్టినావు, వీళ్ళు చూడు ఎంత పెద్దగా పెట్టారు అనేసి మళ్ళీ అలా కాదు ఇలా కలుపు ఇలా కలుపు దీన్ని దీన్ని కలుపు అని చెప్తా ఉంది. ఇంకా నేను అక్కడ కూర్చున్నాను కెమెరా పెట్టి, చల్లగా ఉంది కదా బయటకు వస్తే దగ్గొస్తుంది నాకు. ఇంట్లో కూర్చొని డోర్ తీసి చూస్తా ఉన్నా. లాస్ట్కి ఏమైందంటే చుక్కలు కొంచెం పెద్దగా పెట్టని చెప్పింది, వద్దులే ఇంత బాగాలేదనేసి మళ్ళీ దాన్ని మొత్తం వాటర్ చల్లి తుడిపేశారని చెప్పాను కదా, తీసేశారనమాట. చిన్నగా వేస్తున్నావు నువ్వు, దగ్గర దగ్గరగా అయింది చూడు, పెద్దగా రావాలి రౌండ్గానే అంటుంది. ఆ రోజు నైట్ కూడా సాంగ్స్ పెట్టారనమాట. మొత్తం అంతా మార్నింగ్ ఏమో గుళ్ళో పెట్టారు, నైట్ టైం ఏమో ఇళ్ళలో పెట్టుకున్నారు. ఇంక అందుకే వాయిస్ డైరెక్ట్గా తీయలేకపోయాను. దీవెన కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది ముగ్గులకి, నాకైతే లేదు, చిన్నప్పటి నుంచే నాకు ఇంట్రెస్ట్ లేదు ముగ్గుల మీద. వెయ్యను రాదు, వేయలేను కూడా. మెయిన్గా ఇంట్రెస్ట్ ఉండదు అంతే, ఏ పనైనా ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తుంది అనమాట, ఎంత కష్టమైనా సరే. దీవెన బాగానే ఫోన్లో చూసి 3 డేస్ కూడా మొబైల్లో చూసే వేసిందనమాట, బాగా వేసింది. కాకపోతే ముగ్గు పట్టుకోవడం ఇలా వేయడం సన్నగా రావట్లేదు కానీ ట్రై చేస్తుంది. ఇప్పటి నుంచే ఇలా వేసిందంటే కొంచెం ఇంట్రెస్ట్ పెడితే ఇంకా బాగా వస్తుంది.
చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు. నేను ఇట్లా వేస్తా, నువ్వు ఇట్లా వెయ్యి, ఇది కలుపు, నువ్వు పెద్దగా వేయలేదు కుండలు అని. యాక్చువల్గా అయితే అక్కడ కుండలు రావాలి, ఈ పైన ఏమో చెరుకు గడ్డలు రావాలన్నమాట. 4 4 డాట్స్ ఉన్నాయి కదా, అవి కలర్ వేసిన తర్వాత డిజైన్ వేయాలి. వీళ్ళు కలర్ వేయక ముందుకే డిజైన్ వేసేసారు. మళ్ళీ కలర్ వేస్తుంది అంతా బోదా అని అంటే మళ్ళీ ఆలోచిస్తున్నారు. మంచి రాలే మంచి రాలే, దీవెన అసలు సాటిస్ఫై అవ్వలేదు, అందుకే తీసేశారు.
పాపం వాళ్ళు ఇక్కడ దూరంలో ఉన్నోళ్ళు మాకు ఇక్కడ లేదా అక్కడ లేదా
మా అమ్మ ఏం కాదులే మమ్మీ, ఏదో ఒకటి కలర్ చేస్తే బాగానే ఉంటాయిలే వేద్దాం పాటు అని మా అమ్మ అంటుంది. దీవెన నేను వద్దని లైట్ ఆఫ్ చేసింది, ఏం వద్దు నాకు బాగాలే మంచిగా రాలేదని. ఇంక చేసేది ఏం లేక మళ్ళీ దుడిపేసి ఇంకా కొంచెం మా అమ్మ వేసింది, కొంచెం నేనేసా. ఫైనల్గా ఇంకా లేట్ అవుతుంది, 11 అయిపోయింది అనేసి కలర్స్ అయితే వేసేసామన్నమాట. చూడు ఇంత పెద్దగా రావాలి ఇక్కడ, నువ్వేమో ఇట్లా చిన్నగా వేసినావు అని ఏదో చెప్తుంది. వాయిస్ ఉంటే బాగుండేది, బాగా నవ్వొచ్చినప్పుడు.
చెయ్యాలి.
వాళ్ళిద్దరు ఒకటే నవ్వుకుంటే వేస్తూ ఉన్నారు ముగ్గులు.
అదే ఫేస్బుక్లో కూడా పెట్టండి.
ఇది ఇంకా పైకి రావాలి, నువ్వు ఇంత చిన్నగా వేసినావు, 3 స్టెప్స్ రావాలని. మొత్తానికి ఇలా జరిగిందనమాట నైట్ టైం. ఇక్కడే ఒక 1 అవర్ వరకు వేస్ట్ అయింది పాపం వాళ్ళకి, అందుకే 1 అయిపోయింది టైము. ఇంకా చాలామంది 2-3 వరకు కూడా వేశారు. నేను 11 వరకే అయిపోయింది టైము. నిద్ర వచ్చేసింది, ఇంకా పడుకుని పోయాను. ఫైనల్గా అయితే ఇలా వేశారనమాట. కొన్ని కొన్ని నేను వేసాను, కొన్ని మా అమ్మ వేసింది. ఇంకా గొబ్బెమ్మలు పెట్టేసాము, బంతి పువ్వులు, మందార పువ్వులు, రేగి పళ్ళు, ఇంట్లో ఉన్న కొత్త పంట వచ్చిన వడ్లు, అలాగే కూరగాయలు కూడా పెడతారు, టమాటో, మిర్చి, వంకాయలు. చిన్నప్పుడైతే బాగా పెట్టేదనమాట. పొద్దున్న లేచేసరికి కోళ్ళు అన్నీ చెరిగేసి ఉండేవి, మొత్తం చెరిపేసి తినేసి ఉండేవి. ఇంకొన్ని మా దీవెనమ్మ వేసింది ఇవి. ఇక్కడ వాటర్ వాటర్ గుంటలాగా ఉండిపోయింది అనమాట. కడిగినప్పుడు ఇంకా ఆ టైంకి అవి ఇంకా అట్లనే ఉండిపోయాయి, అందుకే చిన్నగా వేయాల్సి వచ్చింది. ఇంకా మొత్తం ముగ్గులు ముగ్గులు అయిపోయింది, ఎక్కడ అడుగు పెడదామన్నా లేదు. నేను చూపిస్తున్నా ఎలా వేసారు ఏంటి అనేది. దీవెన కలర్స్ వేసేసింది మొత్తం. ఇంకా లోపల మాత్రం స్టార్ట్ చేయలేదు అనుకుంటా, చేస్తుంది ఇప్పుడే. ఇదేం మా అమ్మ వేసింది రాదు, అన్నిటికంటే ఇదే బాగుంది. అసలు ఇదే మామూలుగా వేసేవి ఇప్పుడు ధనుర్మాసంలో వేసే ముగ్గులైతే ఇవే వేస్తారు. ఈరోజు లోపలికి వేసారు, నెక్స్ట్ డేకి ఏమో బయటకు వస్తాయి అనమాట. అయిపోయింది. మా దీవెన ముగ్గు కూడా చూపిస్తాను.
జస్ట్ స్టార్టింగే, ఇంకా కలర్స్ బాగా వేసింది. ఇప్పుడు లైట్గా ఏది వేస్తే ఎలా సెట్ అవుతుంది అనేది చూసింది. ఎలా ఉందో అలాగే వేసింది. దాన్ని కొంచెం డెకరేషన్ చేసి దీపాల్లాగా వేసి మధ్యలో స్టార్ వేసి మళ్ళీ డీప్ కలర్ చేసేసి.